జగన్ గారి 5 ఏళ్ల కాలంలో 12 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు, 17 లక్షల కోట్లు అప్పులు తెచ్చారని ఒక్కొక్కసారి ఒక్కొక్క నెంబర్ చెప్పుకుంటూ వచ్చింది అప్పటి ప్రతిపక్షం. వాస్తవం ఏంటి అనేది నిన్న అసెంబ్లీలో సాక్ష్యాధారాలు బయటకు వచ్చాయి. జగన్ గారు 5 ఏళ్ల కాలంలో ఎంత అప్పులు చేశారు అంటే 3,30,000 కోట్లు. ఈ 3,30,000 కోట్లతోటి ఏం చేశారు జగన్ గారు అంటే మనకి కళ్ళెదుటి సాక్ష్యాల్లాగా కళ్ళెదురు కనపడుతున్నాయి. ఏంటవి? సచివాలయాలు, బిల్డింగ్లు, నాడు నేడుతోటి హాస్పిటల్సు, స్కూల్సు ఆధునీకరణ, ఇలా మన కళ్ళెదురు రైతు భరోసా కేంద్రాలు కానీ మన కళ్ళెదురుగా కనిపిస్తున్నాయి దేనికోసం ఆ డబ్బులు ఖర్చు పెట్టారనేది. ఇటు రెగ్యులర్గా ఇస్తున్న ప్రభుత్వ జీతాలతో పాటు పింఛన్లతో పాటు కొత్తగా జగన్ గారు తీసుకొచ్చిన నగదు బదిలీ గ్రామ స్థాయిలోకి వివిధ కార్యక్రమాల రూపంలో ప్రజలకి డైరెక్ట్గా నగదు బదిలీ చేసే కార్యక్రమం మన కళ్ళెదురుకు కనపడింది. ఏ పరిస్థితి నుంచి అప్పటి ప్రభుత్వం 100 కోట్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో ఉంచి వెళ్తే ఆ పరిస్థితి నుంచి జగన్ గారు ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు చూస్తే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి కేవలం సంవత్సరంన్నర మాత్రమే అవుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేసిన అప్పులెంత? 2 లక్షల కోట్లకి సుమారు అటు ఇటు అప్పులు చేసింది. జగన్ ప్రభుత్వం 5 ఏళ్లలో 3.3 లక్షల కోట్లు అప్పులు చేస్తే ఈ ప్రభుత్వం కేవలం సంవత్సరంన్నరలో 2 లక్షల కోట్లకి అటు ఇటుగా అప్పులు చేసింది. జగన్ గారు చేసిన దానికి ఒక లెక్క ఉంది, కళ్ళెదురుగా ప్రజలకి కనిపిస్తుంది ఏం చేశారనేది. మరి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన అప్పులు దేనికి పెట్టింది? ఈ పథకాలకి 5 ఏళ్లలో పెట్టిన పథకాలకి ఏమన్నా పెట్టిందా? 5 ఏళ్లలో బిల్డ్ అయిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ జగన్ గారి ప్రభుత్వంలో కనిపిస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఖర్చైన పెట్టినట్లుగా ఇక్కడేమైనా పెట్టిందా? ఇది ఆలోచించాల్సిన విషయం. సంవత్సరంన్నరకే లక్షల కోట్లు అప్పుల పాలైతే ఇంకా 3 ఏళ్ళు ఇంకెన్ని లక్షల కోట్లు అప్పులు అవుతుంది?